Hello friends, welcome back to our channel. Delhi యూనివర్సిటీలోని గార్గి కాలేజ్లో విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో తమ ప్రభుత్వ నిబద్ధతను పునరుద్ఘాటించారు. పీఓకేను తిరిగి భారత్కు తీసుకురావడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రజలకు పూర్తిగా భిన్నమైన నమ్మకాలుండగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ సెవెంటీని మోదీ ప్రభుత్వం ఎలా రద్దు చేసిందో చెప్పారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక పీఓకేలో దిగజారుతున్న ఆర్థిక పరిస్థితిపై రాజకీయ, మానవ హక్కుల సంస్థలు లాంగ్ మార్చ్ చేశాయని జయశంకర్ అన్నారు. అలాగే పీఓకేకి సంబంధించి పార్లమెంటులో ఒక తీర్మానం చేయడం ద్వారా దానికి దేశంలోని ప్రతి రాజకీయ పార్టీ మద్దతు తెలిపిందని విదేశాంగ మంత్రి జయశంకర్ తెలిపారు. దీనివల్ల మన దేశంలో అంతర్భాగమైన పీఓకేని భారతదేశానికి తిరిగి తీసుకొచ్చేందుకు ప్రధాని మోదీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పీఓకే భారతదేశం నుంచి ఎప్పటికీ బయటకు వెళ్లదని ఆయన తెలిపారు. పీఓకే ఈ దేశం వెలుపల ఎన్నడూ లేదని, పీఓకే పూర్తిగా భారత్లో భాగమని ఇప్పటికే పార్లమెంటులో తీర్మానం చేస్తున్నారు. కాగా అలాగే పాక్ ఆక్రమిత కశ్మీర్లో తీవ్రమైన నిరుద్యోగం, గోధుమలు, పిండిపై సబ్సిడీని రద్దు చేయడం వంటి ఇతర సమస్యలను లేవనెత్తుతున్నామని United Kashmir People's National Party, Joint Awami Action Committee ముజఫరాబాద్లో నిరసన చేసేందుకు సంయుక్తంగా ప్రకటన విడుదల చేశాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.